అండి. ఈరోజు మా అబ్బాయి టమాటా బాత్ అంటే ఉప్మా చేయమంటున్నాడు. ఇంకోండి ఉప్మాకి ఇంకో ఇవన్నీ తీసుకున్నాను పోపు సామాను: పల్లీలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఇంకోండి ప్యాన్ పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించాను. ఉప్మా కావాలని అడిగాడు ఇవాళ. ఇంకోండి పక్కన గుడ్లు గుడ్లు ఉడకబెట్టాం. పక్కన గుడ్లు, పక్కన పాలు. అబ్బాయికి కరాచీన ఒక ఉప్మా అంటే ఇష్టం అన్నమాట అండి. గుడ్లు గుడ్లు పక్కన ఉడకబెట్టేసాను కదండి. ఇక్కడ ఆకులకి మాకుని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఇదిగోండి పల్లీలు, కొంచెం శనగపప్పు. చేస్తున్నానని వీడియో చేస్తున్నాను. ఉప్మా రాను ఎవరు ఏం కాదు కానండి, ఎలాగో ఉప్మా చేస్తున్నాను కదా, టిఫిన్ వీడియో పెడదామని. కొంచెం మినప్పప్పు మినప్పప్పు కొంచెం ఆవాలు. ఇడ్లీ పెడుతుంటే నోరు చప్పగా ఉంటుంది, జావ తీస్తుంటే వేళ ఉప్మా చేయమ్మా నాకు అన్నాడు అన్నమాట. గుడ్డు పెట్టేసి జావ ఇచ్చేస్తా ఉంటాను అన్నమాట. ఇంకోటి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్.
టమాటా ముక్కలు వేగిపోయినాయండి. వాటర్ వేసుకుందామండి. రెండు గ్లాసులు వాటర్ వేస్తాను. ఇదిగోండి రెండు గ్లాసులు వాటర్. మా అబ్బాయి పలచగా తింటాడు అన్నమాట. ఈ గ్లాస్తో చేస్తాను అన్నమాట. ఒక గ్లాస్ నూకలు మూతేసేద్దామండి. మీలో ఎంతమందికి ఇలా పలచగా ఇష్టం అండి? కామెంట్ చేయండి. మా అబ్బాయికి నెయ్యి వేసేస్తా ఉండాలంటే దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. మనం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొంచెం కొత్తిమీర వేస్తాను.
ఇదిగోండి ఉప్మా రెడీ అయిపోయింది. తర్వాత గట్టి పడిపోద్దండి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని ఇదిగోండి ఉప్మా టమాటా బాత్ స్టవ్ కట్టేసుకుందామండి. ఇదిగోండి పక్కనేమో ఎగ్స్ ఉడకబెట్టాను. ఇదిగోండి గుడ్లు, ఇది ఉప్మా, ఇటు పాలు కాసేసాను. స్టవ్ కట్టేసాం కదండి. నా వీడియోస్ ఫాలో అవుతున్నారు కదా, లైక్ చేయండి. లైక్ చేయట్లేదు, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.